ముల్లోకాలను ఏలిన ఆ వినాయకుణ్ణి మనం ఎన్నో పేర్లతో పిలుచుకుంటాం. బొజ్జ గణపయ్య, లంబోదర, విఘ్నేశ్వరుడు, గణేశుడు, ఇలా అనేక పేర్లతో ఇష్టంగా పిలుచుకుంటాం. ఏ పేరుతో పిలిచినా ఆ బొజ్జ గణపయ్యకు ఇష్టమైన ఉండ్రాలు, పాయసం వంటివి పెడితే చాలు, మనం కోరిన కోరికలను తీర్చేస్తాడు. అయితే పురాణాల ప్రకారం వినాయకుడికి మొత్తం నూట ఎనిమిది పేర్లున్నాయట. అయితే వీటిలో మనం తరచుగా వినియోగించే పేర్లు కొన్ని మాత్రమే. మరి ఆ పేర్లేంటి, అసలు ఆ పేర్లకు అర్థం ఏమిటి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏకదంతుడు. ఇక్కడ ఏక అంటే ఒక్కటి, ఒక్కటే దంతం ఉన్నవాడు అని అర్థం. లంబోదరుడు అంటే కుండలాంటి బొజ్జ కలవాడని అర్థం. ఇది ప్రపంచంలోని అన్ని మంచి చెడులను జీర్ణించుకోగల గణేశుడి సామర్థ్యాన్ని సూచిస్తుంది. అంతేకాదు, ఇది జీవితంలోని కష్టాలను తట్టుకొని భరించే ఆయన సామర్థ్యాన్ని సూచిస్తుంది. విఘ్ననాశ లేదా విఘ్నేశ్వరుడు. దీని అర్థం పనుల్లో అవరోధాలుంటే విఘ్నాలను తొలగించేవాడని అర్థం. గజకర్ణ అంటే ఏనుగు చెవులు గలవాడు అని అర్థం. వినాయకుడికి పెద్ద చెవులు ఉండటాన్ని మనం చూస్తాం. ఇది అతడి భక్తుల ప్రార్థనలు, బాధలను శ్రద్ధగా వినగల సామర్థ్యాన్ని సూచిస్తుంది. గజానన అంటే ఏనుగు ముఖమని అర్థం. వినాయకుడి యొక్క ఏకైక ఏనుగు తల జ్ఞానం, శక్తి మరియు వివేకానికి ప్రతీక. ఏనుగు దాని తెలివితేటలు, జ్ఞాపక శక్తికి ప్రసిద్ధి చెందింది. వినాయకుడు అంటే అన్ని నాయకత్వ లక్షణాలున్న నాయకుడు అని అర్థం. గణనాథుడు అంటే అన్ని గణాలకు అధిపతి అని అర్థం. గజాననుడు అంటే ఏనుగు లాంటి ముఖం కలవాడని అర్థం. ఓంకారుడు అంటే సరైన జీవితాన్ని ఇచ్చేవాడని అర్థం. బాలచంద్ర అంటే చంద్రుడిని తన నుదుటిపై ధరించేవాడని అర్థం. గణేశుడు ఖగోళానికి ఉన్న సంబంధాన్ని మరియు శాంతి ప్రశాంతతను అందించడంలో అతడి పాత్రను సూచిస్తుంది. అద్వైత అంటే ఏకైక వ్యక్తిత్వం ఉన్నవాడు. అవనీశుడు అంటే ప్రపంచాన్ని ఏలేవాడని అర్థం. ఇక ఈ పేర్లే కాకుండా ఆ లంబోదరుడికి ఎన్నో పేర్లున్నాయి. బాలగణపతి, భక్తి గణపతి, దుర్గ గణపతి, ద్విముఖ గణపతి, లక్ష్మీ గణపతి, మహాగణపతి, సిద్ధి గణపతి. చూశారు కదా ఆ వినాయకుడికి ఎన్ని పేర్లున్నాయో. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం చూస్తూనే ఉండండి raama Rajyam TV YouTube channel.